అసలు జగన్ రెడ్డి గారు పులివెందులకు ఎప్పుడు వస్తున్నాడంటే ఇంట్లో ఎవరొకరు సావాలా, సస్తానే రావాలా, ఒక సావు కళ చెప్పిపోవాలా. అసలు అందరికీ తెలియదా ఇది? అకాల వర్షం, ముఖ్యంగా ఆయన బెంగళూరు నుంచి వచ్చినాడు. బెంగళూరులో భారీ వర్షం, రోడ్లలో నీళ్లు వెంట. మన గౌరవ కలెక్టర్ గారు వెంటనే పాజిటివ్గా రియాక్ట్ అయ్యి మొన్న వాన పడిన వెంటనే ప్రిలిమినరీ ప్రాథమిక, ఈరోజు ప్రొద్దున్నే పరిగెత్తినారు స్టాఫ్ అంతా. అసలు ఇన్సూరెన్సు బనానాకు ఉంది అనే విషయం అతనికి తెలియదు. ఈరోజు అధికారులు స్పష్టంగా చూపించారు, అయ్యా స్వామి ఇన్సూరెన్స్ ఉంది, నీకు దరిద్రం ఏమి తెలియదు, నీకు అవగాహన లోపం ఉంది, అధికారం కావాలా, బటన్ నొక్కి బటన్ నొక్కి బటన్ నొక్కి అని బటర్ తినేది చెప్పడు. అందరికీ బటర్ మిల్క్ పంచినాడు, అది నీళ్ళ మజ్జిగ అని చాలాసార్లు చెప్పిన. ఆ అవినాశుడు దరిద్రుని కేసులో ముద్దాయి, అది చెప్పడు. ఆ రోజు మా మీద లేనిపోని ఆపాదం, ఇలా చుట్టం సతీష్ రెడ్డి కూడా ఆ రోజు చేసినట్టు చంద్రబాబు నాయుడు చెప్పినాడంట, నేను పొడిచి చంపినాడంట మధ్యాహ్నం నుంచి, పొద్దునేమో గుండెపోటు, నోటికి వచ్చే అబద్ధాలు, అధికారం పోయింది, డబ్బు కలెక్షన్ పోయింది, అవినీతి అందరూ పారింది అవినీతి. ఏమి చేయలేక మొన్న మీరు గమనించిండాల, జనవరి 13 నాడు వాళ్ళ ఇంట్లో ఒక డాక్టర్ చనిపోతే వచ్చినాడు, ఒక డిఎస్పీ గారిని మురళీ నాయకుని పిలిచినాడు, 2-3 నెలల్లో పడిపోతుంది అన్నాడు. ఇప్పుడు 2 నెలల 10 రోజులు అయింది. మళ్ళీ ఈరోజు ఏమంటున్నాడు మీరు విన్నారా?
3 సంవత్సరాలు.
ఒక్క ఏదో కళ్ళు మూసుకున్నాట సంవత్సరం అయిపోయిందంట, ఒక్క 2-3 నెలల్లో మళ్ళీ పడుతుందంట. ఆ రోజు ఢిల్లీకి పోయినాడు, 18 రోజుల్లోనే రాష్ట్రపతి పాలన అంటాడు. కూటమి ఉంది ఇక్కడ, కూటమి ప్రభుత్వం, మోడీ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఉంది. ఏంది పడేది? నువ్వు పడాల్సిందే. 30 ఏళ్ళు పాలిస్తాడంట. మేము 30 తరాలు, ఈ కూటమి 30 తరాలు ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది. 2047కు ప్రపంచంలో 3వ స్థానం కాదు, 1వ స్థానానికి వచ్చేదానికోసం ఈ కూటమిలో ఉండే ప్రభుత్వం శాశ్వతంగా, మేమందరం లేకపోయినా ఈ ప్రభుత్వం ఉంటుంది. మేము లేకపోవచ్చు, మేము ఉండేది 20-30 ఏళ్ళు, ఈ విధంగా ఎక్కువ రోజులు ఉండొచ్చు, మా భూపేశ్ ఇంకా ఎక్కువ రోజులు ఉండొచ్చు. కానీ తరతరాలు ఉండేది ఒకటి జువారీ ఫ్యాక్టరీ వాళ్ళు రాసింటారు, తరతరం నిరంతరం జువారీ అని, సిమెంట్ అని. మాది తరతరం నిరంతరం ఈ కూటమి ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది. నీకు శాశ్వతంగా చెక్కు పెడతాం, నీళ్ళు ఇచ్చినాం పైడిపాలానికి, చిత్రావతికి కావాల్సిన నీళ్ళు ఇచ్చినాం. నీళ్ళు తీసుకుపోవాలి కదా గమ్యానికి, పట్టించుకున్నాడా? పట్టించుకోలే. కేసు సీరియస్సు, మేమేమో ఆ రోజు చేసినామన్నారు. ఈరోజు సునీత రాజశేఖర రెడ్డి చేసినామని ముత్తుకుంటారు. వాళ్ళేమో అన్న చేసినాడని ఆమె అంటుంది, ఆయనేమో చెల్లెలు చేసినాడని ఆయన అంటున్నాడు. ఎవరు చేసినారో చెప్పాలా మీరు? మేము చేసినామా? సునీత రాజశేఖర్ చేసినాడా? జగన్ రెడ్డి చేసినాడా? అవినాష్ రెడ్డి చేసినాడా? మీరు చెప్పాలా? అంటే అతని మాట తీరు ఏ విధంగా ఉంటుందంటే ఓ సామెత ఉంది, నో నిజం అదే జగనిజం. బాయనండి, నో నిజం అదే జగనిజం అంటే అబద్ధాలు చెప్పడమే ఆయన ఆయుధం. రైతులు బాగుపడాలా? అరటికి రకరకాలుగా ఉత్సాహంగా ఇన్సూరెన్స్తో పాటు ఇన్పుట్ సబ్సిడీ అక్కడ పోయి అధికారులు చెప్పడం కాదు, మేము చెప్తున్నాం. సెంట్రల్ ఇన్సూరెన్స్ పాలసీ ఉంది, ఫసల్ బీమా యోజన ఒక స్కీమ్, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అంటే తను కట్టడు, తను ఎవరిని కట్టనీయడు, అంతా నాశనమైంది. ఇటువంటి వ్యవస్థ పోవాలో లేదో మీరు ఆలోచించాలి. హౌసింగ్ టిడ్కో ఏమైనా పట్టించుకున్నాడా? గుంతలు ఏమైనా పుడిచాడా? ఇప్పుడు గుంతలు పూడ్చలేదా? ఇప్పుడు బిల్స్ పేమెంట్ చేయలేదా? రైతులకు పేమెంట్ చేయలేదా? ధాన్యం కొన్నాం, 48 గంటల్లో పేమెంట్. ఇది వాస్తవ విషయము. మీరు రైతులను బాగు చేసే ప్రభుత్వం, కేంద్రం బాగు చేసే ప్రభుత్వం మా కలయిక శాశ్వతంగా ఉంటుంది. ఇది శాశ్వత ప్రభుత్వం, నిరంతర ప్రభుత్వం. 47కు 5వ స్థానం నుంచి 3వ స్థానం, రాబోయే రోజుల్లో 1వ స్థానం. ఇది విశ్వగురువు ప్రధానమంత్రి గారి పేరు. G20 నడిపినాడు, 6G రాబోతుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, హెల్త్కు ఆభా కార్డు పెట్టినారు. ఇవన్నీ పక్క విషయాలు. ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నా, ఇది రైతులను కాపాడే ప్రభుత్వం. స్ప్రింక్లర్ ఇరిగేషన్ పెట్టినాం, డ్రోన్ కెమెరాలకు పెట్టినాం, వ్యవసాయ పరికరాలకు నిధులు ఇచ్చారు, గోడౌన్స్కు నిధులు ఇచ్చారు. గతం కంటే భిన్నంగా మీరు చెక్ చేసుకోవచ్చు, జీవోలన్నీ చెక్ చేసుకోవచ్చు. PMEGP scheme పెట్టినారు, employment generation programme, national livestock mission అని ఎవరైనా పాడి పశువులు పెట్టుకుంటే 50%, గొర్రెల పరిశ్రమ పెట్టుకుంటే 50% సబ్సిడీ, పందుల పరిశ్రమ పెట్టుకునే 50% సబ్సిడీ, కోళ్ళ పరిశ్రమ పెట్టుకునే 50%. ఇది రైతుల ప్రభుత్వం. ఇది జగన్ రెడ్డి తెలుసుకోవాలి. అంత గతంలో లేనిది కొత్తదనముగా మేము చేసిన ఈ ప్రభుత్వాన్ని మా కూటమి తరఫున మీరు ఆస్వాదించాలని, జగన్ రెడ్డికి చెక్కు పెట్టే బాధ్యత మీకు కూడా ఉందని మా అభిప్రాయం.